Vijay Deverakonda, Bhagyashree Borse జంటగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న సినిమా కింగ్డమ్. ఎప్పుడో 2 ఏళ్ల కింద మొదలుపెట్టిన ఈ సినిమా జూలై 31న విడుదల కానుంది. దీని తర్వాత మొదలుపెట్టిన ఫ్యామిలీ స్టార్ సినిమా కూడా విడుదలై సంవత్సరం అయిపోయింది. అయినా కూడా ఈ సినిమా కోసం చాలా కష్టపడుతున్నాడు రౌడీ బాయ్. ఇది తన కెరియర్ లో అత్యధిక బడ్జెట్ తో వస్తున్న సినిమా. కింగ్డమ్ కోసం దాదాపు 120 కోట్లకు పైగా ఖర్చు పెట్టాడు నిర్మాత సూర్యదేవర నాగవంశీ. ఇంత ఖర్చు చేసినా కూడా ఏమాత్రం టెన్షన్ లేకుండా ఉన్నాడు ఈయన. వరుస ఫ్లాపుల్లో ఉన్న విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాతో ఎలాగైనా బయటపడాలని చూస్తున్నాడు. రౌడీ బాయ్ ఫ్లాపుల్లో ఉండొచ్చు, కానీ ఆయన మార్కెట్ మాత్రం ఇప్పటికీ అలాగే ఉంది. కింగ్డమ్ సినిమాకు సోషల్ మీడియాలో వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే దాని మీద ఎంత ఆసక్తి ఉంది అనేది అర్థమవుతుంది. అలాగే ఓపెనింగ్స్ పరంగా కూడా తన కెరియర్లో ఈ సినిమా కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందని బలంగా నమ్ముతున్నారు విజయ్. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఒకే రోజు విడుదల కానుంది ఈ సినిమా. 2019లో జెర్సీ సినిమా చేసిన గౌతమ్ ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఏ సినిమా చేయలేదు. హిందీలో జెర్సీని రీమేక్ చేశాడు, అది అంతగా ఆడలేదు. ఆ తర్వాత రామ్ చరణ్ హీరోగా ఒక సినిమా అనౌన్స్ చేసినా కూడా అది మధ్యలోనే ఆగిపోయింది. అదే కథని ఇప్పుడు విజయ్ దేవరకొండ హీరోగా కింగ్డమ్ పేరుతో తెరకెక్కిస్తున్నాడు గౌతమ్. టీజర్ చూస్తుంటే యాక్షన్ ఎపిసోడ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది అని అర్థమవుతుంది. ఇందులో కానిస్టేబుల్ గా నటిస్తున్నాడు విజయ్. ఆ తర్వాత ఆయనకి ఎదురైన సమస్యలు ఈ సినిమా స్టోరీ. శ్రీలంక నేపథ్యంలో కింగ్డమ్ సినిమా తెరకెక్కుతుంది. సినిమాలో ఎక్కువ భాగం షూటింగ్ కూడా అక్కడే చిత్రీకరించారు దర్శకుడు గౌతమ్. తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే సినిమా మీద అంచనాలు మరింత పెరిగిపోయాయి. పైగా ఈ సినిమా టీజర్ చూసిన తర్వాత ఇండస్ట్రీ నుంచి అందరూ ఆల్ ద బెస్ట్ చెప్తున్నారు. చాలా మంది దర్శక నిర్మాతల నుంచి టీజర్ అదిరిపోయిందని టాక్ వస్తుంది. ముఖ్యంగా విజయ్ దేవరకొండకు బాగా కావాల్సిన రష్మిక మందాన నుంచి కూడా టీజర్ గురించి రివ్యూ వచ్చేసింది. ఈ టీజర్ చూస్తుంటే సినిమా ఎలా ఉండబోతుందో అర్థమవుతుందంటూ ఫైర్ సింబల్స్ వేసింది రష్మిక. ఈమె ప్రస్తుతం వరుస విజయాలు అందుకుంటుంది, కానీ విజయ్ మాత్రం కొన్నేళ్లుగా ఫ్లాపుల్లోనే ఉన్నాడు. కింగ్డమ్ సినిమాతో తన మార్కెట్ రేంజ్ ఏంటో చూపిస్తానంటున్నాడు విజయ్. అయితే గత సినిమాల మాదిరి దీనిపై ఓవర్ స్టేట్మెంట్స్ మాత్రం చేయట్లేదు రౌడీ హీరో. దీని మీద నమ్మకం బలంగా ఉంది అంటున్నాడు. పైగా సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి వస్తున్న సినిమా కావడంతో ప్రేక్షకులు కూడా కింగ్డమ్ సినిమా మీద అంచనాలు బాగానే ఉన్నాయి. ఆ సంస్థకు ఉన్న సక్సెస్ పర్సంటేజ్ చూసిన తర్వాత నాగవంశీ స్టోరీ సెలక్షన్ పై నమ్మకాలు పెరిగిపోయాయి. పైగా కింగ్డమ్ గురించి ఆయన ఎప్పుడు మాట్లాడినా కూడా బాక్సాఫీస్ బద్దలే అంటున్నారు. మీరు ఎంత వెయిట్ చేశారో రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత అంత హ్యాపీగా ఉంటారు అంటూ అభిమానులకు హామీ ఇచ్చాడు నాగవంశీ. ప్రస్తుతానికి విడుదలైన టీజర్ చూస్తుంటే ఆయన చెప్పింది నిజమే అనిపిస్తుంది. మరి ఈ సినిమాతో విజయ్ బయటపడతాడా, హిట్ కొడతాడా అనేది కాలమే నిర్ణయించాలి. అన్నట్లు ఈయన సెలెక్ట్ చేసుకున్న జూలై 31 తెలుగు ఇండస్ట్రీకి బాగా కలిసి వచ్చిన తేదీ. సరిగ్గా 16 ఏళ్ల కింద అదే రోజు విడుదలైన మగధీర సినిమా ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసింది. ఇప్పుడు విజయ్ కూడా అదే రోజు వస్తున్నాడు. ఇండస్ట్రీ రికార్డులు కాకపోయినా ఆయన కెరియర్లో ఉన్న రికార్డులు మొత్తం కింగ్డమ్ సినిమా తిరగరాయాలని బలంగా కోరుకుంటున్నారు రౌడీ బాయ్స్.